Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం Malachi గ్రంథము మూడో అధ్యాయము పదో వచనం, దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకే ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఉదయకాలం దేవుడు అంటున్నాడు, దేవుడే దీవెనలు కుమ్మరించదనని మనకు సెలవిస్తూ ఉన్నాడు అనమాట. సో దేవుడు మనకి దీవెనలు కుమ్మరించాలని దే దేవుడే మనకి సెలవియ్యాలి అని అంటే, సో దేవుని యొక్క వాక్యంలో మనం చదివినట్లయితే దేవుని యొక్క కట్టడలు, సో దేవుని యొక్క ఆజ్ఞలు, సో దేవుని తట్టు మనం తిరుగుతూ వచ్చినప్పుడు దేవుడు ప్రతి విషయంలో కూడా మనల్ని ఆశీర్వదిస్తానని ఈ యొక్క అధ్యాయంలో రాయబడుతూ వచ్చిందన్నమాట. మన Malachi గ్రంథం మూడో అధ్యాయంలో చదివినట్లయితే, అంటే ఏ విషయంలో మనము గర్వించినప్పుడు, సో అంటే దేవుని మీద తిరగబడుతూ వచ్చినప్పుడు వచ్చేటువంటి నష్టం ఏంటో కూడా ఇక్కడ రాయబడుతూ వచ్చిందనమాట. దేవుని యొక్క ఆజ్ఞలు మనం గైకొంటూ వచ్చినప్పుడు సో దేవుడు మనకి పట్టజాలంతా విస్తారమైన దీవెనలు కుమ్మరిస్తానని సో మనం ఈ యొక్క అధ్యాయంలో చదవగలం. అంటే నా మందిరంలో ఆహారం ఉన్నట్లు పదవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి, దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలంత విస్తారంగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. సో మనము ఈ విధంగా చేస్తూ వచ్చినప్పుడు మనకి ఏ విధంగా కలుగుతాయో కూడా, ఏ విధంగా ఆశీర్వాదం ఉంటుందో కూడా ఇక్కడ వాక్యంలో రాయబడుతూ వచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుని యొక్క మాట మనం వింటూ వచ్చినప్పుడు ఆ మాట యొక్క ప్రతిఫలం ఏంటో మన జీవితంలో మనం అనుభవించేటువంటి వారంగా మనం ఉంటాం. అన్యజనులందరి మధ్య కూడా మనల్ని దేవుడు ధన్యులుగా చేస్తాడు. అంతేకాదు, అంత గొప్ప ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తానని ఈ అధ్యాయంలో మనం చదవగలం. సో చాలాసార్లు మనం అనుకుంటాం, ఎప్పుడు సో దేవుని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది మాట, దేవుడు నాకు వాగ్దానంగా ఇచ్చాడు, కానీ ఆ దీవెనలు నేను పొందలేకపోతున్నాను, ఆశీర్వాదాన్ని నేను చూడలేకపోతున్నాను, సో నేను చేసిందంతా కూడా చినిగిన సంచిలో వేసినట్టుగా ఉంది, ఇంకెప్పుడు నాకు ఈ సమృద్ధి, ఇంకెప్పుడు ఈ ఆశీర్వాదం అని మనం చాలాసార్లు వాపోతూ ఉంటాం. కారణం ఏంటంటే, మన జీవితంలో దేవుడు మనకిచ్చిన ఆ వాగ్దానం నెరవేరాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దేవుడు చెప్పినట్లుగా మనం చేయడం నేర్చుకోవాలి. సో ఆ విధంగా చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా దేవుడే ఆజ్ఞాపిస్తాడు, దేవుడే సెలవిస్తాడు. సో మన అంటే దీవెనలు, విస్తారమైన దీవెనలు కుమ్మరించులాగిన దేవుడే ఆజ్ఞాపిస్తాడు. మన ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు మనం చదివినట్లయితే, పైనుండి మింటి దీవెనలతోను, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోను, స్తనముల దీవెనలతోను, గర్భముల దీవెనలతోను నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. ఇక్కడ యాకోబు యోసేపును దీవించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. అంటే సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. అదే సర్వశక్తుడైన దీవె దేవుడు మనల్ని దీవిస్తే మన బాహుబలము దిట్టపరచబడినంతగా అన్ని విషయాల్లో కూడా ఆశీర్వదిస్తాడని ఇక్కడ మన వాక్యంలో చదువుతాం. అంటే పైనుండి మింటి దీవెనలు, క్రింద దాగి ఉన్న అగాధ జలముల దీవెనలతోనూ, అంటే ప్రతి విషయంలో కూడా దేవుడు ఆశీర్వదిస్తానని ఈ యొక్క మాట యొక్క అర్థం ఉదయకాలం. సో యాకోబు యోసేపుని దీవించిన రీతిగా అలానే యోసేపు దీవించబడినట్లుగా మన వాక్యంలో చదువుతాం. నీకు సహాయం చేయు నీ తండ్రి దేవుని వలనను అని ఇక్కడ రాయబడుతూ వచ్చిందంట. దేవుడే మనకి ఈ దీవెన కావాలంటే దేవుడే మనకి సహాయం చేయాలి, దేవుడే ఆజ్ఞాపించాలి, దేవుడే సెలవీయాలి. సో తద్వారా మనము ఈ గొప్ప ఆశీర్వాదాన్ని పొందగలం. కీర్తనలో నూట పన్నెండు రెండవ వచనం చదివితే, వారి సంతతి వారు భూమి మీద బలవంతులవుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవింపబడుదురు. ఎవరు ఆశీర్వదింపబడతారు, ఎవరు దీవించబడతారు అని అంటే యథార్థవంతుల వంశపు వారు. సో ఎప్పుడైతే దేవుని యందు మనం యథార్థవంతులమై జీవిస్తామో ఖచ్చితంగా యథార్థవంతుల నివాస స్థలాన్ని కూడా ఆయన వర్ధిల్ల చేయనని మన వాక్యంలో చదువుతాం. సో దేవుని విషయంలో మన ప్రతి విషయంలో యథార్థంగా మనం జీవిస్తూ వచ్చినప్పుడు ఖచ్చితంగా దీవించబడతాం ఉదయకాలం. సో దేవుని ద్వారా నువ్వు దీవించబడాలి అని అంటే దేవుని యొక్క మాట ప్రకారం నువ్వు చేయగలిగినట్లయితే ప్రతి విషయంలో కూడా నువ్వు దీవించబడతావు. సో దేవుని యొక్క ఆజ్ఞలు మనం వినకుండా చేయకుండా దీవించబడాలి అని అంటే మనము దీవించబడలేము. ఉదయకాలం దేవుడి ప్రశస్తమైన వాగ్దానం ద్వారా మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సో దేవుని మాట మనం వింటూ వచ్చినప్పుడు అన్ని విషయాల్లో అంటే పైనుండి ఉన్న మింటి దీవెనలతోనూ క్రింద దాగి ఉన్న అగాధ జలములు, అంటే అన్ని విషయాల్లో దేవుడే మనల్ని ఆశీర్వదించేవాడు. సో ఆ సర్వశక్తిని యొక్క మాట మనం విని ఆ ప్రకారం చేయనట్లు దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడని వాగ్దానం చేస్తూ వచ్చారు. ఉదయకాలం నిత్యజీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.